ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ దేశంలోని అత్యంత అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంగా మారుతోందని అభిప్రాయపడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అన్ని రంగాల్లో రాష్ట్రం ప్రగతి సాధిస్తోందని తెలిపారు. విధానాల అమలు, సంక్షేమ పథకాల ద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా ముందుకెళ్తోందని, ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని అన్నారు. రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్లేందుకు ప్రభుత్వం సమర్థంగా పనిచేస్తోందని ఎమ్మెల్యే చింతమనేని అన్నారు.
చలిని చేయటం లెక్క చేయకుండా ప్రయత్నం చేసినటువంటి విధానాన్ని మనం రోజు కూడా చూసాం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే మొట్టమొదటి అభివృద్ధి చెందే రాష్ట్రంగా తయారు చేయటంలో ఏ రకమైనటువంటి సందేహం లేదు. మరి ముఖ్యంగా ఈరోజు అనేక కంపెనీలతో సమావేశం అవటం, బిల్ గేట్స్ లాంటి వ్యక్తులతో, నవీన్ మిట్టల్తో, వీళ్ళతో ప్రత్యేకంగా సమావేశం అవటం, అన్ని రంగాల్లో కూడా ఈరోజు ఏఐకి ప్రాధాన్యత ఇచ్చి మన రాష్ట్రాన్ని అగ్రగామిగా ఉంచడంలో మరి చేసినటువంటి కృషికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి, IT శాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. యువగళం కూడా మరి రెండో సంవత్సరం పూర్తయింది. స్థాపించడం కోసం ముఖ్యమంత్రి గారు దావోస్లో పడినటువంటి కష్టం మరి ఎప్పటికీ కూడా మర్చిపోలేం. గత ప్రభుత్వంలో గత పాలకులు ఒక్కసారి కూడా వెళ్ళి ఇలాంటి పారిశ్రామిక సదస్సుల్లో పాల్గొని కొత్త కొత్త కంపెనీలు రావటానికి ఏ రకమైనటువంటి ప్రయత్నం